om shanti. ఈరోజటి మురళీ తారీఖు ఆగస్ట్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు. శివ భగవానువాచ. మధురమైన పిల్లలారా, తండ్రికి పిల్లలైన మీరే ప్రియమైన వారు. మిమ్మల్ని సరిదిద్దేందుకే తండ్రి శ్రీమతాన్నిస్తున్నారు. సదా ఈశ్వరీయ మతమును అనుసరించి స్వయాన్ని పవిత్రంగా చేసుకోండి. ప్రశ్న: విశ్వంలో శాంతి స్థాపన ఎప్పుడు, ఏ విధానంతో జరుగుతుంది? జవాబు: మహాభారత యుద్ధం తర్వాతనే విశ్వంలో శాంతి ఏర్పడుతుందని పిల్లలైన మీకు తెలుసు. కానీ దీని కొరకు మొదటి నుండే ఏర్పాట్లు చేసుకోవాలి. మీ కర్మాతీత స్థితిని తయారు చేసుకునేందుకు కష్టపడాలి. సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని స్మరించి తండ్రి స్మృతి ద్వారా సంపూర్ణ పావనంగా అయినప్పుడే ఈ సృష్టి పరివర్తన అవుతుంది. మురళీపాట: నేడు మానవుడు అంధకారంలో ఉన్నారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన ఆత్మిక పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, జ్ఞానాన్ని ధారణ చేసేందుకు పవిత్రంగా అయ్యి బుద్ధి రూపీ పాత్రను స్వచ్ఛంగా చేసుకోవాలి. ఇతరులను మేల్కొల్పి స్వయం నిద్రించే జ్ఞానులుగా అవ్వకండి. సెకండ్ పాయింట్, నేరుగా తండ్రి ఎదుట సర్వస్వము అర్పించి శ్రీమతమును అనుసరించి ఇరవై ఒక్క జన్మలకు రాజ్య పదవిని తీసుకోవాలి. వరదానము: ప్రతి శక్తిని కార్యంలో ఉపయోగించి వృద్ధి చేసుకునే శ్రేష్ఠ ధనవంతులు లేదా వివేకవంతులుగా అవ్వండి. వివేకవంతులైన పిల్లలకు ప్రతి శక్తిని కార్యంలో ఉపయోగించే విధానము తెలుసు. ఎవరు ఎంతగా శక్తులను కార్యంలో ఉపయోగిస్తారో అంతగా ఆ శక్తులు వారిలో వృద్ధిని పొందుతాయి.
కనుక ఈశ్వరీయ బడ్జెట్ను ఎలా తయారు చేసుకోవాలంటే విశ్వంలోని ప్రతి ఆత్మ మీ ద్వారా ఎంతో కొంత ప్రాప్తి చేసుకొని మీ గుణాలను మహిమ చేయాలి. అందరికీ ఎంతో కొంత ఇవ్వనే ఇవ్వాలి. ముక్తైనా ఇవ్వండి, జీవన్ముక్తైనా ఇవ్వండి. ఈశ్వరీయ బడ్జెట్ తయారు చేసి సర్వశక్తులను పొదుపు చేసి జమా చేయండి. అంతేకాక జమ అయిన శక్తుల ద్వారా ఆత్మలందరినీ భికారీతనం నుండి, దుఃఖము, అశాంతి నుండి విడుదల చేయండి. స్లోగన్: శుద్ధ సంకల్పాలను మీ జీవితం యొక్క అమూల్యమైన ఖజానాగా చేసుకుంటే సంపన్నంగా అయిపోతారు. అవ్యక్త సూచన: సహజయోగిగా అవ్వాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవీలుగా అవ్వండి. పరమాత్మ ప్రేమ యొక్క అనుభవీలుగా అయినట్లయితే అదే అనుభవం ద్వారా సహజ యోగులుగా అయ్యి ఎగురుతూ ఉంటారు. పరమాత్మ ప్రేమ ఎగిరించే సాధనం. ఎగిరేవారు ఎప్పుడూ భూమ్యాకర్షణలోకి రారు. మాయ ఎంత ఆకర్షించే రూపం కలిగి ఉన్నా ఆ ఆకర్షణ ఎగిరే కళలో ఉన్న వారి వద్దకు చేరుకోలేదు. అచ్చా, ఓం శాంతి.